మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
YSRCP ticket దక్కని ఎమ్మెల్యేలలో pithapuram mla pendem dorababu ఒకరు. కాకినాడ pithapuram mla pendem dorababu బల ప్రదర్శనకు సిద్దమయ్యారు. ఈ నెల 12న తన పుట్టినరోజును పురస్కరించుకుని తన అనుచరులతో ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి తన నియోజకవర్గంలోని 4 మండలాల నుండి అనుచరులు వచ్చేలా ప్లాన్ చేసుకుంటున్నారట. పిఠాపురం అసెంబ్లీ స్థానం నుండి ఎంపీగా వంగా గీతను వచ్చే ఎన్నికల్లో బరిలోకి దింపాలని వైసీపీ నిర్ణయించింది. దీంతో పిఠాపురం ఎమ్మెల్యే జగన్ నాయకత్వంపై అసంతృప్తిగా ఉన్నారట. pendem dorababu ఇతర పార్టీల వైపు చూస్తున్నారనే ప్రచారం కూడా చాలా కాలంగా సాగుతోంది. హైదరాబాద్ లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను pendem dorababu కలిసినట్టుగా కూడా ప్రచారం సాగింది. అయితే ఈ ప్రచారాన్ని దొరబాబు తోసిపుచ్చారు. పిఠాపురం నుండి వైఎస్ఆర్సీపీ టికెట్ ఇచ్చే పరిస్థితి లేదని ఆ పార్టీ నాయకత్వం తేల్చి చెప్పింది. దీంతో తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ సమావేశంలో దొరబాబు తన భవిష్యత్తు కార్యాచరణను ప్రకటించే అవకాశముందనే ప్రచారం సాగుతోంది. వైఎస్ఆర్సీపీ టికెట్ ఇవ్వకపోయినా పార్టీలో కొనసాగుతారా లేక ప్రత్యామ్నాయాన్ని చూసుకుంటారా అనేది రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. పుట్టినరోజును పురస్కరించుకుని అభిమానులు, పార్టీ శ్రేణులకు విందు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారని, ఇందులో ప్రత్యేకత ఏమీ లేదని పైకి చెబుతున్నారు. కానీ పార్టీ టికెట్ రాకపోవడంతో భవిష్యత్తు కార్యాచరణపై రేపటి సమావేశంలో దొరబాబు స్పష్టత ఇచ్చే అవకాశముందని ఆయన వర్గీయులు చెబుతున్నారు.